ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు చందుర్తి శాఖ అధ్యక్షుడు దారం చంద్రం ఆధ్వర్యంలో జయంతి వేడుకలు నిర్వహించి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు గొట్టే ప్రభాకర్ మాట్లాడుతూ అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పేద ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టాడని గుర్తు చేశారు ముఖ్యంగా రైతులకు ఏకకాలంలో రుణమాఫీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్స్ నూట ఎనిమిది రైతులకు ఉచిత విద్యుత్ జలయజ్ఞం పేరిట పెద్ద ఎత్తున ప్రాజెక్టులను నిర్మించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిదేనని గుర్తు చేశారు రాజశేఖర రెడ్డి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పులి సత్యం దెబ్బతి కిషన్ రాజు తదితరులు పాల్గొన్నారు మండల కేంద్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి వేడుకల్లో చంద్రుర్తి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి నివాళులు అర్పించి ఆ మహనీయుడైన మన ఆంధ్రప్రదేశ్ సీఎంగా కొనసాగడం జరిగింది అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్ ఆధ్వర్యంలో ఆయన చేసిన సేవలు వన్ జీరో ఎయిట్ అయితే ఏంది రైతులకు ముఖ్యసారి రుణమాఫీ చేసిన ఘనత అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్పక తప్పదు ప్రతి వారికి తెలుసు రాజశేఖర రెడ్డి చేసిన సేవలు ఎన్నో మనకు కాల్వలు కావచ్చు రైతులకు ఎకరన ఐదు వేల రూపాయలు పంట నష్టం కింద కావచ్చు హాస్పిటళ్లకు కావచ్చు ప్రతి ఒక్కదానికి జాబర్లకు కావచ్చు ప్రతి కూలికి అందరికీ చేసిన ఘనత అంటే మన వైఎస్ రాజశేఖర రెడ్డి అని ఈ సందర్భంగా తెలుపుతున్నాం వారు ఈరోజు మన లోప మన లోన లేకపోడు బాధాకరం మన తెలంగాణకు నియంగా ఆయన లేని లోటు బాగా అనిపిస్తుంది ఇప్పటికైనా కానీ రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి విగ్రహాన్ని కూడా చంద్రుద్ధి మండల కేంద్రంలో ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారిలో మరి రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు చంద్రుతి గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి ఈ సందర్భంగా వారు ఈ రాష్ట్రానికి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు వారు చేసినటువంటి కృషిని మరొకసారి స్మరించుకోవడం జరిగింది వారు బతికి ఉన్న కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి మిత్రుడు ఎంపీడీసీ చెప్పినట్టుగా ఏకకాలంలో రుణమాఫీ మరి పేద విద్యార్థులు ఇంజనీరింగ్ విద్య కావచ్చు మరి మెడిసిన్ విద్యకు కావచ్చు దూరమైతే ఉన్నటువంటి సందర్భంలో వారికి ఫ్రీజ్ రియంబర్స్మెంట్ అటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి పేదలందరూ చదువుకునే విధంగా మరి కృషి చేసినటువంటి మహనీయుడు అదేవిధంగా మరి ప్రధానమైనటువంటి వారు తీసుకున్నటువంటి ప్రధానమైనటువంటి ఒక అంశం పేదలందరికీ కూడా ఆరోగ్యం అందివ్వాలి తద్వారా మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సమాజం అంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని వారు తె తెచ్చినటువంటి ఆరోగ్యశ్రీ కార్యక్రమం మరి ఇప్పటికీ కూడా నిరంతరంగా వారి పేరు మీద నడపడం అదేవిధంగా ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మరి వెంటనే క్షితగాత్రులను దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రులకు చేరేవేసే విధంగా మరి వన్ జీరో ఎయిట్లు తెచ్చినటువంటి కూడా రాజశేఖర రెడ్డి గారిదే వారు అకాల మృతి బారిన పడడం మరి సంక్షేమ కార్యక్రమాలు మరిన్ని కూడా జరిగేటువంటి అవకాశాన్ని ఈ సమాజం కోల్పోయిందని సందర్భంగా బాధపడుతూ మరి వారి వారి యొక్క ఆశయాలు ఏదైతున్నాయో ఏ సంక్షేమ ఫలాలైనా మరి పేదలకు అందాలే మొత్తం మరి గరీబులంతా కూడా ఉన్నత స్థితికి రావాలని వారు ఏదైతే సంకల్పించారో వారి యొక్క సంకల్పాన్ని వారి యొక్క ఆశయ సాధనాన్ని సా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి చంద్రుర్తి మండల గ్రామ ప్రజలందరికీ కూడా రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతి